Super star Krishna మూడో సినిమాతోనే స్టార్ హీరో అయిపోయాడు. అయితే స్టార్ హీరో కావడానికి, ఆ మాటకొస్తే హీరో కావడానికి కారణం మాత్రం అక్కినేని నాగేశ్వరరావు. కృష్ణ తండ్రి రాఘవయ్య చౌదరి తెనాలి తాలూకా బుర్రిపాలెం గ్రామానికి చెందిన రైతు. ఆయన ఐదు మంది సంతానంలో పెద్దవాడు కృష్ణ. తన పెద్ద కొడుకు శివరామకృష్ణను ఇంజనీర్ చేయాలని ఉండేది ఆయనకు. అందుకే ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో కృష్ణ బీఎస్సీలో చేరాడు. అయితే ఆ సమయంలోనే నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు నటుడిగా అరవై సినిమాలు పూర్తి చేశాడు. ఆ సందర్భంగా కాలేజీ వారు అక్కినేనిని ఏలూరుకు పిలిపించి ఘనంగా సన్మానం చేశారు. ఆ సందర్భంలో ఒక స్టార్ సినీ హీరోకు జనాల్లో ఎంత క్రేజ్ ఉంటుందో కృష్ణ చూశాడు. ఆ క్షణంలోనే తాను స్టార్ హీరో అవ్వాలని, అక్కినేనిలాగా ప్రజల్లో క్రేజ్ తెచ్చుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. అదే కృష్ణ జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన. ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావు సినిమా ఫంక్షన్ జరగకుంటే కృష్ణ ఏ ఇంజనీరుగానో మిగిలిపోయి ఉండేవాడు. కాలేజీలో బీఎస్సీ డిగ్రీ పూర్తి కాగానే క్షణం ఆలస్యం చేయకుండా కృష్ణ సినిమా ప్రయత్నాలు చేయాలని మద్రాసు వెళ్ళిపోయాడు. విజయ సంస్థ ఆఫీసుకు చేరి చక్రపాణి, ఎల్వి ప్రసాద్ గార్లను కలిశాడు. వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారు, బాబు నువ్వు చాలా అందంగా ఉన్నమాట నిజమే, కానీ హీరో వేషం వేయడానికి మరీ లేతగా ఉన్నావు. ఒకటి రెండు సంవత్సరాల తర్వాత ప్రయత్నించు, ఆ లోపల అనుభవం కోసం నాటకాల్లో వేషాలు వెయ్యి అని వాళ్ళు చెప్పారు. కొన్నాళ్లు మద్రాసులో ఉండి తెనాలి వచ్చేశాడు కృష్ణ. నాటకాల్లో వేషాలు వేయడం ప్రారంభించాడు. కొంతకాలం తరువాత ఎల్వి ప్రసాద్ గారి నుండి కబురు వచ్చింది. వెంటనే మద్రాసు వెళ్ళిపోయాడు కృష్ణ. ఎల్వి ప్రసాద్ ఆ రోజుల్లో కొడుకులు కోడళ్ళు అనే సినిమా తీస్తూ నలుగురు హీరోల్లో ఒకడిగా కృష్ణకు అవకాశం ఇచ్చాడు. షూటింగ్ చేయడానికి ముందు రిహార్సల్స్ ప్రారంభించారు. డైలాగ్సు, డ్యాన్సు రెండిట్లో ప్రాక్టీస్ జరుగుతోంది. డ్యాన్స్ ప్రాక్టీస్లో కృష్ణ అరికాళ్లు బొబ్బలెక్కి చర్మం కూడా ఊడిపోయిందిట పాపం. అప్పటిదాకా సినిమా హీరో అంటే స్టార్డమ్, క్రేజ్ అని మాత్రమే అనుకున్న కృష్ణకు ఒక కఠోర సత్యం తెలిసి వచ్చింది. హీరో అంటే చాలా కష్టపడాలి, ఎన్నో త్యాగాలు చేయాలి అని తెలిసి వచ్చింది. ఆ రోజు తెలుసుకున్న పాఠం కృష్ణను సినిమా రంగంలో కష్టజీవిని చేసింది.
అయితే నెల రోజులు పైగా అంత కష్టపడి రిహార్సల్స్ చేసిన కొడుకు కోడళ్ళు సినిమా షూటింగ్కు వెళ్లకుండానే ఆగిపోయింది. కృష్ణ చాలా డిసప్పాయింట్ అయ్యాడు. మద్రాసులో మరికొన్ని ప్రయత్నాలు చేసి మళ్ళీ తిరిగి తెనాలి వచ్చేశాడు. ఆ సమయంలో దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు అంతా కొత్త నటీనటులతో ఒక సినిమా తీయాలని నిర్ణయం తీసుకుని నటీనటుల కోసం ప్రకటన ఇచ్చి ఫోటోలు పంపమన్నాడు. కృష్ణ కూడా తన ఫోటోలు పంపాడు. నిర్మాణ సంస్థకు వేలాది ఫోటోలు వచ్చాయి. కృష్ణంరాజు, జయలలిత, హేమమాలిని లాంటి వాళ్ళు కూడా ఫోటోలు పంపారు. ఇంత పోటీ మధ్య ఇద్దరు హీరోల్లో కృష్ణ ఒకడుగా సెలెక్ట్ అవ్వడం అంటే మాటలా? అదే జరిగింది. అదే tene manasulu సినిమా అయ్యింది. షూటింగ్ జరుగుతుంటే కృష్ణ మొహం మీదే అనేవాళ్ళట, ఇంకో హీరో రామ్మోహన్ బాగా చేస్తున్నాడు, ఇతను వేస్ట్ అని. స్వయంగా సినిమా డిస్ట్రిబ్యూటర్లే డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావుతో కృష్ణను మార్చేయమని చెప్పారట. కానీ ఆదుర్తి కృష్ణను తీసేయలేదు. రిలీజుకు ముందు అంతా కొత్త వాళ్లతో ఈ సినిమా ఏమాడుతుంది, అట్టర్ ఫ్లాప్ అని అందరూ అనుకున్న వాళ్లే. చివరికి రిలీజ్ అయి tene manasulu సినిమా దిగ్విజయంగా ఆడింది. కృష్ణ హీరోగా నటించిన తొలి సినిమా tene manasulu తెలుగులో తొలి సాంఘిక ఈస్ట్మన్ కలర్ చిత్రం. ముందు బ్లాక్ అండ్ వైట్లోనే కొన్ని రీల్స్ తీసిన ఆదుర్తి సుబ్బారావు గారు సడన్గా నిర్ణయం తీసుకుని మళ్ళీ మొత్తం కలర్లో తీశాడు. ఈ సినిమాలో కృష్ణను చూసే నిర్మాత డూండి తన జేమ్స్ బాండ్ చిత్రం గూఢచారి నూట పదహారులో కృష్ణను హీరోగా బుక్ చేశాడు. అది కృష్ణ మూడో సినిమా. కృష్ణను ఆ సినిమా ఎంత పెద్ద హీరోను చేసిందంటే గూఢచారి నూట పదహారు రిలీజ్ అయిన వెంటనే ఇరవై సినిమాల్లో కృష్ణ హీరోగా బుక్ అయ్యాడు. హీరో కృష్ణ మొత్తంగా నటించిన సినిమాల సంఖ్య మూడు వందల నలభైకి పైగానే. కేవలం నటించడమే కాదు, దర్శకత్వం, నిర్మాణం అన్నింటిలోనూ తన చెరగని ముద్ర వేశాడు హీరో కృష్ణ.